H five మీడియాకి స్వాగతం. ప్రజల భద్రత కోసమే పోలీస్ శాఖ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుందని బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ అన్నారు. Ramagundam police commissioner Srinivas, D C P భాస్కర్ల ఆదేశాల మేరకు కాశీపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని లంబాడి తాండా గ్రామంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు ఏసీపీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా అపరిచిత వ్యక్తులకు ఇక్కడ ఎవరైనా షెల్టర్ ఇస్తున్నారా అనే కోణంలో తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. సైబర్ క్రైమ్, గంజాయి నియంత్రణ, సీసీ కెమెరాల ప్రాముఖ్యత, ట్రాఫిక్ రూల్స్, కొత్త చట్టాలు, మూఢనమ్మకాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడినా, భూ సంబంధిత గొడవల్లో పాల్గొన్న వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా అలాంటి వ్యక్తులపై రౌడీ షీట్లు తెరుస్తామని హెచ్చరించారు. అదేవిధంగా వాహనదారులు హెల్మెట్ తప్పకుండా ధరించాలని, ట్రాఫిక్ నిబంధనలు, గంజాయి, మత్తు పదార్థాలు అరికట్టే ప్లకార్డులను స్థానిక యువకులతో ప్రదర్శించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి, ఎస్ఐలు ప్రవీణ్ కుమార్, ఆంజనేయులు, మహేందర్ సిబ్బంది పాల్గొన్నారు.
అయినా కావచ్చు. అంటే గతంలో ఈ ఏరియా అంతా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కదా, వాళ్ళైనా నక్సలైట్లు అయినా కావచ్చు, వాళ్ళ సింపథైజర్స్ అయినా కావచ్చు, ఏదో పని కోసం అని వచ్చి ఇక్కడ యొక్క కూలి పని చేస్తామని ఇల్లు కిరాయి తీసుకొని వాళ్ళు ఇక్కడ యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయి, మైన్స్ మీద ఏమవుతుంది, ఊర్లలో ఏమవుతుంది, నాయకులు ఇవన్నీ ఆరా తీయడానికి కూడా అట్లా అలాంటి వారు కూడా కావచ్చు. లేకపోతే దొంగతనాలు కూడా వచ్చి ఇక్కడ ఏం తెలియకుండా వచ్చి కిరాయికి ఉండి ఇక్కడ ఏరియాలో నేరాలు దొంగతనాలు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే మన గ్రామంలో ఏమైనా కిరాయికి ఉంటే వాళ్ళు.